Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృశ్చిక రాశి వారికి ఈ వీడియో అనేది 100% యూజ్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసినట్లయితే చాలా విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ కోల్పోయినటువంటి వారు అవుతారనమాట. ఈ వృశ్చిక రాశి వారి ఇంట్లో రహస్యంగా ఒక దేవత తిరుగుతుంది. అది ఎవరో తెలుసుకోకపోతే మాత్రం మీరు చాలా చాలా నష్టపోయేటటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే మీరు తెలుసుకోవాలన్న ఆ ఉద్దేశంతో ఆ దేవత మీ చుట్టూతోనే, మీ దగ్గరే కూర్చుంటా, మీ పక్కనే ఎక్కడ ఏ పని చేస్తున్నా మీ దగ్గరే మీ వెన్నంటి ఉంటుంది. కానీ మీరు పట్టించుకోకపోవటంతో ఆ దేవత అనేది మీ ఇంట కన్నీరు కార్చడం మొదలు పెడుతుంది. కాబట్టి పొరపాటును కూడా నిర్లక్ష్యం అనేది చేయొద్దు. మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం నష్టపోతారు. తెలుసుకుంటే మాత్రం మీకు అంతకంత మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటంలో, అష్టైశ్వర్యాలతో తులతోగటంలో, మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరగటంలో ఈ దేవత యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి పూర్తిగా చూడండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళది రాశి పరంగా వచ్చేటప్పటికి 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 17వ తారీఖు తర్వాత నుంచి ఏంటంటే మీకు ఇంట్లో ఈ దేవత అనేది తిరుగుతుంది. గత కొంతకాలం నుంచి కూడా తిరుగుతుంది. కాకపోతే మీ అదృష్టం ఉండి ఈ వీడియో అనేది ఇప్పుడు మీ కంట పడుతుందన్నమాట. ఇక తెలియని వాళ్ళు చేసేవాళ్ళు అంటే దానికి చేయగలిగేది ఏమీ లేదు. కానీ అదృష్టం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారు. ఎందుకు అనంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేటప్పటికి ఫస్ట్ నుంచి కూడా చాలా రకాలైనటువంటి కష్టాలు పడుతున్నారు. ఏదైనా సరే జీవితంలో మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు కట్టుకొని వీళ్ళు కష్టపడి జీవితంలో పైకి ఎదిగినటువంటి మనుషులు. కాబట్టి వీళ్ళకేంటంటే తాతల ఆస్తులు, తండ్రుల ఆస్తులు, వీళ్ళ ఆస్తులు వచ్చినవి తక్కువ. వీళ్ళ కష్టంతో వీళ్ళు స్వయంగా బ్రతకటం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేటప్పటికి కష్టజీవులుగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళ జీవితంలో సుఖాల కన్నా కూడా కష్టాలు ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. వీళ్ళకేంటంటే అలా పడి పడి వీళ్ళ మనసు కూడా ఏంటంటే రాయిలాగా మారిపోతూ ఉంటుందన్నమాట. కానీ వీళ్ళు వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా చాలా మంచివారు. ఉన్న రాసుల అన్నిట్లో కల్లా కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళ మనస్తత్వం ఏంటంటే చాలా మంచి మనస్తత్వంగా చెప్పుకోవచ్చు. అంటే వెన్నపూసలాగా వెంటనే కరిగిపోయిద్ది. అలాగే కోపం కూడా వచ్చినా కూడా ఏంటంటే అటు వాళ్ళని కోపం వచ్చినా ఆపలేము, అలా సంతోషం వచ్చినా ఆపలేము. వీళ్ళు ఎప్పుడూ కూడా బోలా మనస్తత్వంగా ఉంటుందన్నమాట. కొంచెం ప్రేమగా ఎవరన్నా మాట్లాడినా, కాస్త తినేది ఏదన్నా పెట్టినా కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళను పూర్తిగా మంచి వాళ్ళని చెప్పేసేసి నమ్ముతారనమాట. కానీ వాళ్ళని పిచ్చి వాళ్ళలా చూస్తే మాత్రం ఎదుటి వాళ్ళు పిచ్చోళ్ళు అవుతారు. ఎంత అమాయకత్వంగా ఎంత మంచిగా ఉంటారో అలాగే తెలివితేటల్లో కూడా వీళ్ళని కొట్టిన వాళ్ళు ఇంకొకరు లేరనమాట. ఏదైనా అనుకుంటే జీవితంలో అది సాధించే వరకు నిద్రపోరు, కష్టపడి దాన్ని సాధించుకుంటారనమాట.
వీళ్ళ టార్గెట్స్ అనేవి చాలా హై రేంజ్లో ఉంటాయి. మేము ఎక్కడో మూలన పడి ఉండకూడదు, ఎక్కువ స్థాయిలో ఉండాలి, మేము బాగా సంపాదించుకోవాలి, మేము మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి పేరు ప్రతిష్టలు రావాలి అని చెప్పేసేసి ఒక తపన తాపత్రయం అనేవి ఎక్కువగా ఉంటా ఉంటాయి. అంటే దానికి తగినటువంటి కష్టాలు, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్తగా కనిపెట్టటాలు, చేయటాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా వీళ్ళకేంటంటే జాలి మనస్తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ జాలి మనస్తత్వం వలన వీళ్ళు తినేది కూడా పక్కన వాళ్ళకు పెట్టేస్తూ ఉంటారు. దానివల్ల వీళ్ళకి ఏంటంటే దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారి మీద ఎప్పుడు ఆశీర్వాదాలు అనేవి ఉంటా ఉంటాయి. కాబట్టి మీకేంటంటే ఇంట్లో రహస్యంగా మీ చుట్టూతా మీకు తెలియకుండా ఒక దేవత తిరుగుతుంది. ఆ దేవత గురించి మీరు తెలుసుకోవటం వలన ఏంటంటే ఇప్పుడు దాకా మీరు ఎన్ని రకాల సమస్యలు అయితే పడ్డారో ఆ సమస్యల నుంచి మీకు బయటపడేటటువంటి అవకాశం ఇవ్వటం కోసమే ఆ దేవత మీ చుట్టూతా తిరుగుతుంది. ఎందుకు అనంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికి ఒక ఏజ్ అంటే ఒక 30 దాటిన కాడి నుంచి అటువంటి సమయం కాడి నుంచి జీవితంలో వీళ్ళు మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఏదన్నా కొత్త ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటే అది అలా కట్టుకోవటం అవ్వచ్చు, లేకపోతే ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వటం కానివ్వండి, ఇట్లా వీళ్ళు కోరుకున్నవి ఏదైనా సరే వీళ్ళకి ఈ వయసు కాడి నుంచి దక్కేటటువంటి అదృష్టం అనేది దక్కిద్ది అనమాట. దానికి ఇది మంచి టైము. ఈ టైంలో ఏంటంటే ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. వీళ్ళు రూపంలోనే కాదు గుణంలో కూడా చాలా చక్కగా ఉంటారని మనం ఇంతకు ముందలే చెప్పుకుంటాము. అంటే రూపంలో కూడా ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, ఈ రాశి వాళ్ళు ఏంటంటే చాలా చక్కగా ఉంటారు. అంటే తేజస్సుగా మొహంలో లక్ష్మీ కళ అనేది ఉట్టి పడటం వలన చాలా వరకు కూడా వీళ్ళకి డబ్బుకు గురించినటువంటి కొరత ఉండదు. అసలు ఉంటుంది, ఉండకుండా ఉండదు, కానీ అంత మరీ దారుణంగా ఉండకుండా వాళ్ళకు బెటర్గా జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ దేవత యొక్క ఆశీర్వాదం వల్ల మీరేంటంటే కొన్ని ప్రమాదాల నుంచి కూడా బయటపడ్డారని చెప్పుకోవచ్చు. అంటే ఏదన్నా వాహనాల మీద వెళ్తున్నట్లయితే ఏదన్నా చిన్న చిన్న దెబ్బలతో బయటపడటం, అంటే ఏదన్నా చిన్న చిన్న ఎక్కడన్నా పడినప్పుడు చేసినప్పుడు ఏంటంటే మరీ పెద్ద పెద్దగా అవ్వకుండా చిన్న దెబ్బలతో బయటపడటం, ఇట్లా ఏదన్నా చిన్న చిన్న ప్రమాదాల నుంచి బయటపడటం ఏదైనా అవ్వచ్చు. ఇంట్లో వండేటప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదన్నా పొలం మీద వెళ్ళినప్పుడు కానివ్వండి, ఇట్లా రకరకాలుగా మనకి ఎటువైపు నుంచి ఏదొచ్చిందో, ఏదన్నా ఉద్యోగం చేసేటప్పుడు ఏం జరిగిద్దో, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కానీ అలాంటి వాటి నుంచి మిమ్మల్ని ఏంటంటే ఆ దేవత ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీ వెన్నంటి ఉండి కాపాడుతూ ఉంటుందన్నమాట. అంటే అనుకుంటా ఉంటారు అమ్మయ్య తప్పింది అని చెప్పేసి ఏంటంటే అక్కడ మిమ్మల్ని మీరు కాదు తెలియక అక్కడ తెలివిగా పక్కకు వచ్చేసింది, మిమ్మల్ని ఆ దేవత చేపట్టుకొని లాగేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ దేవత మీరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి తపన పడతా ఉంది. మీ దగ్గరకు వచ్చింది, మీ జీవితం ఇంకా బెటర్గా ఉండాలి, మీ దోషాలను తీసేయడానికి, మీ సమస్యలను తీసేయడానికి మీ చుట్టూ తనే తిరుగుతుంది, మీతో ఏదో చెప్పాలని అనుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పని చేయండి. ఆ దేవత వచ్చేటప్పటికి మరి ఎవరో కాదు, ఆ దేవత వచ్చేటప్పటికి మీ ఇంటి కులదేవత. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క పెద్దవారిని మీరు కనుక్కుంటే తెలిసిద్ది అనమాట. ప్రతి ఒక్క ఇంటికి కూడా ఒక కులదేవత అనేది ఉంటుందన్నమాట. అంటే అది అమ్మవారు ఎవరో ఒకరు వాళ్ళ వాళ్ళ కులాన్ని బట్టి, వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఒక్కొక్క ఇంటికి గ్రామ దేవతని, కులదేవతని ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉంటారు. అంటే మామూలుగా అందరి దేవుళ్ళకి మనం దండం పెట్టుకుంటాము, అలా కాకుండా ప్రతి ఇంటికి కూడా ఒక కులదేవ దైవం అనేవాళ్ళు ఉంటారనమాట. ఆ కులదైవం అనేవాళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరికి తెలియట్లా, పట్టించుకోవట్లా. ఎందుకంటే అంతా కూడా డెవలప్ అయిపోయారు కాబట్టి ప్రతి ఒక్కరు సిటీస్లో ఉండటము, వేరే వేరే దేశాల్లో ఉండటము అట్లా ఉంటున్నారు. పల్లెటూరుల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంతమందికి తెలుస్తుంది, కానీ సిటీస్లో ఉండే వాళ్ళకి వీళ్ళకి ఏంటంటే పట్టించుకోకపోవటం, ఇలాంటివి ఈ రోజుల్లో కూడా నమ్మాలా అని చెప్పేసి కొంతమంది ఏంటంటే పట్టించుకోకుండా బిజీగా వాళ్ళ బిజీ లైఫ్లో జాబ్స్ పని మీద అట్లా బిజీగా ఉంటున్నారు. కానీ మీరేంటంటే ఏ రోజుల్లోనైనా ఏ కాలమైనా దైవం అన్న తర్వాత దైవమే. ఏదైనా సరే ఏదో అంటారు చూడండి, ఇట్లా తిరగబడ్డది బోర్ల పడాలన్నా, బోర్ల పడింది తిరగేయాలన్నా, ఏదైనా ఎంతసేపు దేవుడు ఇట్లా ఇప్పుడు కూర్చున్నాం కాసేపటికి ఏం జరుగుతాయో తెలియదు. ఎందుకంటే పైన దైవం అనేది ఒకటి ఉంటుంది, అది ఎప్పుడు ఏం జరుగుతుందో ఏ రూపంలో వస్తుందో మనకు తెలియదు. కాబట్టి కొన్ని కొన్ని నమ్మాల్సిందే. అలా మీకేంటంటే ఆ కులదైవం ఏంటంటే మీరు పట్టించుకోకుండా పక్కన పెట్టేసేయటం వలన మీకు సమస్యలు అనేవి చాలా రకాలుగా ఎక్కువ అవుతున్నాయి. అంటే డబ్బు సంపాదించినా కూడా నిలబడకపోవటము, ఒకవేళ చేతి నిండా డబ్బులు ఉన్నా కూడా ఏదన్నా కొనుక్కోవాలనుకుంటే ఇల్లు కొనుక్కోవాలి, కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ కనీసం ఉండటానికి వాళ్ళకి ఇల్లు కూడా ఉండదు. అట్లా ఏంటంటే కొన్ని కొన్ని జరగవు, ఏదన్నా అనుకున్నా కూడా ఆ పనికి ముందుకు అడుగు అనేది వేయలేరు అనమాట. అట్లా కొన్ని కొన్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఆ నెగిటివ్ శక్తులన్నింటినీ తరిమేయటం కోసం మనం ఖచ్చితంగా దైవశక్తి ఆశీర్వాదం అనేది మనకు కావాలి. కాబట్టి మన కులదైవత ఏంటంటే మనకు కన్న తల్లితో సమానం. కాబట్టి ఆ కులదేవత ఆశీర్వాదం అనేది మీకు ఖచ్చితంగా మీ కుటుంబంలో ప్రతి ఒక్కరి మీద కూడా ఉండాలన్నమాట, ఇలాంటి సమస్యల నుంచి బయటపడటం కోసం. కాబట్టి మీ తల్లిదండ్రులనైనా, లేకపోతే మీ పెద్దవాళ్ళు అమ్మమ్మలు, తాతలు, తాతమ్మలు, లేకపోతే ఎవరూ లేకపోతే ఆ గ్రామంలో ఎవరన్నా మీకు బీరకాయ పీచు లాంటి సంబంధాలు ఉంటాయి కదా, మీ చుట్టాలు బంధువులు, అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళని ఎవరినైనా కనుక్కుంటే చెబుతారనమాట. ఇట్లా ఎవరు ఆ కులదేవత, మా కులదేవత ఎవరని చెప్పి మీరు కనుక్కుంటే చెప్పినప్పుడు ఆ కులదేవత యొక్క పటం తీసుకొచ్చుకొని మీరు ఇంట్లోనైనా సరే రోజు పూజ చేసుకోవటము, ఒకవేళ ఇంట్లో అలా చేయటానికి కుదరకపోతే వారికి సంబంధించినటువంటి గుడులు ఉంటాయి, చిన్న చిన్న గుళ్ళు కట్టేసి అక్కడ పూజలు చేసుకుంటా చేస్తూ ఉంటారనమాట. అట్లాగైనా సరే పూజ చేసుకోవటము, కొబ్బరికాయ కొట్టుకోవటం, కుదిరితే ఇంట్లోనే చక్కగా దీపారాధన చేసుకోవటము, కుదిరినప్పుడల్లా ఎక్కువ శాతం అట్లా చేయటం వలన ఏంటంటే సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ముందు ఎంత పనిలో ఉన్నా సరే అర్జెంటుగా ఈ పని చేయండి, లేకపోతే చాలా చాలా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మనిషి రూపంలో నేను చెప్పినా నా చేత ఏం చెప్పిస్తుందో, ఏ శక్తి చెప్పిస్తుందో తెలియదు కదా. కాబట్టి కొట్టి పడేయకుండా ఖచ్చితంగా ఆ కులదేవత ఎవరు అనేది తెలుసుకొని మీరు చక్కగా పూజ చేసుకొని మీకు ఉన్నంతలో ఒక అరటి పండు, ఒక బెల్లం ముక్కో, ఏదో ఒకటి పాయసమో చేసి ఇట్లా పెట్టి ప్రసాదంగా నలుగురికి పెట్టి మీరు కూడా తినటం వలన మీ కుటుంబంలో నుంచి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతాయి. డబ్బు బాగా కలిసి వచ్చిద్ది. ఇట్లా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, జీవితంలో మీరు మంచిగా సక్సెస్గా ఎదగగలుగుతారు, ఏదన్నా కొనాలన్నా కొనగలుగుతారు. ఇట్లా ప్రతి దానికి కూడా చక్కగా మీకు ఇక మీకు తోడు వెన్నంటి ఉండి మిమ్మల్ని క్షణ క్షణం కాపాడుతూ ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు ప్రమాదాలు ఎప్పుడు ఏ రూపంలో జరుగుతాయో ఎవ్వరికీ తెలియదు. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎప్పుడు ఏం జరుగుతాయో తెలియనటువంటి రోజులు కాబట్టి మనకు దైవం ఆశీర్వాదం ఖచ్చితంగా కావాలి. కాబట్టి మీ కులదేవత ఎవరని ఖచ్చితంగా మీ పెద్దవాళ్ళని కనుక్కొని మీరు ఇంట్లో ఆ పటం తీసుకొచ్చుకొని పెట్టుకోవటము, లేకపోతే దేవాలయంలో పూజలు చేయటం వలన అదృష్టం చూడండి మీకు ఎట్లా పట్టి మీరు నన్నే అడుగుతారు, చూడండి అక్క మీరు చెప్పినట్టు చేసాం, ఇప్పటి నుంచి మాకు బ్రహ్మాండంగా ఉందని మీరే చెప్తారు. కాబట్టి చాలా చాలా పవర్ఫుల్గా పనికి వస్తుంది. ఖచ్చితంగా ఈ పని చేయండి. పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ దశ తిరిగిపోతుంది, ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఎవరు ఎన్ని రకాలుగా మిమ్మల్ని నాశనం చేయాలని చూసినా కూడా ఏమీ చేయలేరు, ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఎందుకంటే ఆ దేవత యొక్క ఆశీర్వాదం మన మీద ఉన్నప్పుడు ఇక ఎవరైనా ఏం చేయగలుగుతారు. కాబట్టి చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా చేయండి, తీసి మాత్రం పడేయొద్దు. అర్థమైంది కదా ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి, అంటే మీ రాశి వాళ్ళ పరంగా వాళ్ళకు కూడా రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలా తెలుసుకోవటం వల్ల ఏంటంటే మనకు అది కూడా పుణ్యం అనమాట. దానివల్ల మనకు కూడా ఏదో ఒక రకంగా కలిసి వచ్చింది. కాబట్టి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల కూడా ఇంకొంతమందికి తెలిసిద్ది, తెలియటం వల్ల వాళ్ళు కూడా తెలుసుకొని మనకు మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము. అది మనకి ఏదో ఒక రూపేణ కలిసి వచ్చింది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.